ఇంకో సందేహం డాడీ, నాకు ఈ విజ్ఞానం అందించడానికి మీరున్నారు, కానీ నా వయసు వాళ్ళు చాలామంది ఒంటరిగా ఉన్నారు. మరి వాళ్ళకి సమాచారం ఎవరందిస్తారు? Good question. వాళ్ళందరికీ ప్రభుత్వం తరపు ఇన్స్ట్రక్టర్స్ ఈ విషయాలన్నీ చెప్తారు. వాళ్ళ గురించి నువ్వు వర్రీ అవ్వక్కర్లేదు. వయసుల ప్రకారం గ్రూపులు తయారు చేసి వారివన్నీ తెలియజేస్తారు. ఓహో, all right, now proceed daddy, I'm ready. చేతులు కట్టుకుని బుద్ధిగా కూర్చుంది పాఠం వినడానికి సిద్ధంగా ఉన్న విద్యార్థిలా. నువ్వు మరీ అంత బిల్డప్ ఇవ్వనక్కర్లేదులే, నేనేం పెద్ద లెక్చర్ ఇవ్వబోవట్లేదు నవ్వాడు జ్ఞానేంద్ర. మనో ఫోజు మార్చలేదు. గొంతు సవరించుకుని మొదలుపెట్టాడు జ్ఞానేంద్ర. నీకు కొంచెం ప్రాచీన చరిత్ర కూడా చెప్పనా, లేకపోతే జస్ట్ ఇప్పటి వ్యవహారం చెప్పనా? చాయిస్ ఇచ్చాడు. హిస్టరీ గురించి కొంచెం, ఇది ఎక్కువ అంటూ తన ప్రిఫరెన్స్ చెప్పింది మనో. అయితే విను. పాతకాలంలో తమకు కావలసిన ప్రభుత్వాన్ని ప్రజలే ఎన్నుకునేవారు. ఆ విధానం వల్ల లాభమున్నా నష్టాలు ఎక్కువగా జరిగాయి చరిత్రలో. కొన్ని దేశాలలో ప్రజలు విద్య లేనివారుగా, రాజకీయమైన అవగాహన లేనివారు కావడం వల్ల ప్రభుత్వాలను ఎన్నుకోవడంలో పొరపాట్లు చేసేవారు. ప్రజల చేత ఎన్నుకోబడి ప్రభుత్వాధికారం చేజిక్కించుకున్న వాళ్లలో కొందరు ద్రోహులుగా మారారు. అలా కొన్ని శతాబ్దాలు గడిచాక ప్రజలు అప్రమత్తులయ్యారు. కొందరు తెలివైన వాళ్ళు నాయకత్వం వహించి మొత్తం వ్యవస్థనే మార్చేశారు. ఈ కొత్త వ్యవస్థలో స్వార్థానికి తావు లేకుండా జాగ్రత్త పడ్డారు. అసలు నిస్వార్థపరులే పూనుకొని ఈ వ్యవస్థని రూపొందించారు. ఈ పద్ధతిలో ప్రపంచంలో దేశాల విభజన అలాగే ఉంచారు. కానీ అన్ని దేశాలకి కలిపి ఒకటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ప్రాంతీయ సమస్యల కోసం ఏ దేశానికి ఆ దేశంలో డిపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు. ఎక్కడి ప్రజలు అక్కడే ఉండాలా? అవసరం లేదు, అలా ఉండరు. ఎందుకంటే రాజకీయమైన మార్పులతో సమానంగా సామాజికమైన మార్పులు కూడా వచ్చాయి కాబట్టి. చాలామంది ప్రజలు కృత్రిమ పద్ధతుల్లో సంతానోత్పత్తి చేస్తుండడంతో ఈ సంతానానికి కూడా కొన్ని రూల్స్ పెట్టుకున్నారు. 30 దాటిన ప్రతి స్త్రీ పురుషులు ఎవరైనా కనీసం ఒక సంతానాన్ని కనాలి. కండమంటే ఏదో ఒక పద్ధతిలో పుట్టించాలి. ల్యాబ్లో క్లోనింగ్ పద్ధతిలో కానీ ఐవీఎఫ్ పద్ధతిలో కానీ అలా పుట్టిన పిల్లల్ని ప్రభుత్వం వేరు వేరు ప్రదేశాలకి పంపి పెంచుతుంది, పిల్లల్ని పెంచే డిపార్ట్మెంట్ల ద్వారా. అయితే ప్రతి డిపార్ట్మెంటు తన దగ్గరకొచ్చిన పిల్లల DNA test ద్వారా వారు ఏ జాతి, ఏ భాషకి చెందినవారో కనిపెట్టి ఆ జాతికి భాషకి చెందిన పేర్లు పెడుతుంటారు. ప్రపంచంలో ఏ భాష నశించిపోకుండా ఉండేందుకు ఈ పద్ధతి ఉపయోగపడుతుంది. మనందరం భారతీయ జీన్స్ కలిగున్నాం కాబట్టి మనకి సంస్కృత భాషలో పదాలను పేర్లుగా పెట్టడం జరిగింది. ఓహో, అసలు ఈ ప్రభుత్వంగా ఏర్పడుతున్న మనుషులెవరు? మనుషులా, ఏమైనా మిషన్సా ప్రభుత్వాన్ని నడిపేది? అడిగింది మనో. మనో ప్రశ్న విని అభినందనగా చూశాడు జ్ఞానేంద్ర.
ఇప్పటికి అతి ముఖ్యమైన ప్రశ్న వేశావు. ఇప్పటి పద్ధతిలో మానవ సమాజం మొత్తం 3 వర్గాలుగా విభజింపబడింది. ఆ 3 వర్గాలు ఏంటంటే సామాన్యులు, మేధావులు, మహామేధావులు. సామాన్యులను ఎక్కువ తెలివితేటలు అవసరం లేని పనుల్లో నియమిస్తారు. ఎందుకంటే వీళ్లకున్న తెలివితేటలు రొటీన్గా చేసే పనులు, కాయకష్టం చేయవలసిన పనులకే పనికొస్తాయి. అందుకే వీళ్ళని అలాంటి పనులలో నియమిస్తారు. ఇంకా మేధావులు, మనం ఈ వర్గంలోకి వస్తాం. ఏదో ఒక సబ్జెక్టు గురించి ఆసక్తి ఉంటుంది ఈ వర్గం వాళ్ళకి. ఆ శాస్త్రాన్ని కూలంకుషంగా అధ్యయనం చేసి దానిలో స్పెషలిస్టులమై సమాజానికి సేవలందించే వర్గం అన్నమాట. ఇంకా మిగిలింది మహా మేధావులు. వీళ్ళు ప్రభుత్వంలో ఉంటారు. ఏ వర్గం వాళ్ళు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి మానిటర్ చేసేది వీళ్లే. క్లుప్తంగా చెప్పుకోవాలంటే ఇది ఇప్పుడు మనని నడిపిస్తోన్న వ్యవస్థ. జ్ఞానేంద్ర చెప్పింది జాగ్రత్తగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది మనం. అంటే మనకున్న తెలివితేటలను బట్టి మనం ఏ వర్గానికి చెందిన వారమో నిర్ణయిస్తారన్నమాట. అవును, చిన్నపిల్లలుగా ఉండగానే వారి ఐక్యూ లెవెల్ని బట్టి ఈ వర్గీకరణ జరిగిపోతుంటుంది. పూర్వకాలపు పద్ధతుల కంటే ఈ పద్ధతి ఎంతో మేలనిపిస్తోంది అంది మనో. ప్రతి సిస్టంలోనూ దానికుండే లాభాలుంటాయి, లోపాలుంటాయి. ఇది వరకట్లా ప్రపంచ దేశాలు యుద్ధాలు, మారణహోమాలు చేయడం మానేశాయి కాబట్టి ఇదే మంచిదిలా ఉంది. ఎంతకంటే మేలైన వ్యవస్థని ముందు తరాల వాళ్ళు కనిపెట్టచ్చేమో ఎవరికి తెలుసు. ఇంకా ఈ చరిత్రలు, రాజకీయాల చర్చలు మానేసి కాస్త ఎంటర్టైన్మెంట్తో రిలాక్స్ అవుదాం అని గోడ మీద పోస్టర్లా అతుకునున్న టీవీ ఆన్ చేశాడు జ్ఞానేంద్ర. వెంటనే మనో కూడా తన రూంలోకి వెళ్ళి తన కంప్యూటర్లో స్పేస్ ట్రావెల్ గురించి మరిన్ని వివరాలు చూసుకోవడంలో మునిగిపోయింది. మరనాడు రోదసి వన్లోకి ప్రవేశించే వరకు మనోకి రషీద్ గుర్తుకు రాలేదు. ఎంట్రన్స్ దగ్గరే ఉన్న రిసెప్షన్ రోబోని రషీద్ ఉన్నాడా లోపల అని అడిగింది. ఎస్, ఉన్నాడు. కానీ నేను తలుపు తెరిచేలోపు నువ్వు ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నావో చెప్పు. రొటీన్కి విరుద్ధంగా ఎవరైనా మాట్లాడితే రికార్డు చేసి రిపోర్ట్ చేయాల్సిన డ్యూటీ రిసెప్షన్ రోబోలకుంది. నువ్వు నా ప్రశ్నలకు జవాబు చెప్తేనే గాని నేను తలుపు తెరవను అంది రోబో. మనోకి చెమటలు పట్టినట్టయింది. ఈ రోబోల నుంచి ఎక్కువ ఇన్ఫర్మేషన్ పొందాలని చూడకూడదు అని అర్థమైంది. రొటీన్గా తప్ప రోబోలతో ఏ చిన్న మాట గాని చేష్ట గాని ఎక్కువైందో అవి మనని అనుమానించి సెక్యూరిటీ రిస్క్గా ముద్ర వేసేస్తాయి. ఇంకా విజిలెన్స్ వారు ఆ ముద్ర పొందిన వ్యక్తి జీవితం దుర్భరం చేసేస్తారు. ఇవన్నీ మనోకి ఉద్యోగంలో చేరే ముందే వివరంగా చెప్పారు. ఈ కండిషన్స్కు లోబడి ఉండగలిగితే ఉద్యోగంలో చేరమని హెచ్చరించారు కూడా. అయితే రోబోలతో ఎక్కువ మాట్లాడే సందర్భం ఎందుకొస్తుంది అని నవ్వుకుని తన కన్సెంట్ ఇచ్చింది. ఇప్పుడు తెలిసొచ్చింది, రోజు రోబోలతో సహజీవనం చేయడం వల్ల వాటిని మనుషులుగా పరిగణించేస్తామని, ప్రమాదంలో పడతామని. మామూలు మనిషి అయితే ఎంత డ్యూటీ మైండెడ్ అయినా ఈ చిన్న ప్రశ్న కోసం తనని సెక్యూరిటీ రిస్క్గా అనుకోడు. అనుమానం వస్తే నిఘా వేసి జాగ్రత్తగా పరిశీలిస్తాడు అంతే.
ఇప్పుడు తను చకచకా ఏదో ఆలోచించి తన ప్రశ్నకు కారణాన్ని చెప్పకపోతే ఈ రోబో తనని లోపలికి పంపదు. చెప్పే జవాబులో కూడా రోబో సెక్యూరిటీ రిస్క్ మార్కు చేయొచ్చు. నుదుటి మీద నుంచి చెమటలు చెంపల మీదకి ధారాళంగా కారుతున్నాయి మనోకి. నిన్న రషీద్ ఆరోగ్యం అంత బాగున్నట్లేదు, అందుకే అడిగాను అంది. చెమటలు పట్టడం, త్రొట్టు పడ్డం గుర్తించాను అంది రోబో. మనో గుండె గుబేలుమంది. అనారోగ్యానికి సూచనలేమిటి? మరో ప్రశ్న వేసింది రోబో. రోబో రిసెప్టార్లోంచి ప్లాస్టిక్ స్టాండ్ వచ్చి చిన్న రింగ్ వినపడింది. తర్వాత మామూలు మాటలు వినిపించాయి. రోదసీ 1 రిసెప్షన్ రోబో, మనోని లోపల పంపించు. ఓకే. మరేం అనకుండా గోడ ఓపెన్ చేసి మనోని లోపలికి పంపించింది రోబో. గబగబా లోపలికి నడిచి తన వెనకే గోడ మూసుకోగానే చటుక్కున కనిపించిన కుర్చీలో కూర్చుండిపోయింది. జరిగింది తలచుకుని వణికిపోయింది. Relax my dear young lady, ఎవరో ఓదార్పుగా అన్నారు. కళ్ళు మూసుకుని వెనక్కి వాలి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని వదులుతూ విశ్రాంతి పొందడానికి ప్రయత్నించింది. గుండె దడ తగ్గి మామూలు స్థితికొచ్చాక నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా యాస్ట్రోనాట్ దుస్తుల్లో ఒక స్త్రీ కనిపించింది. ఆవిడ్ని గుర్తుపట్టింది మనో. ఆమె యాస్ట్రో ఫిజిస్టిక్ గోల్డా. జరిగింది ఈమెకి తెలిసే ఉంటుంది. సిగ్గు కమ్ముకొచ్చింది మనోకి. కాలేజీలోనూ యూనివర్సిటీలోనూ చదువుతున్నప్పుడు కూడా రోబోలతో వ్యవహరించింది తను. రోబోలు ఒక లిమిటెడ్ ప్రోగ్రాంకి కట్టుబడి ఉంటాయని తెలుసు. కానీ ఏంటో రోజు తనకి విష్ చేసి తలుపు తెరిచి కొత్త వ్యక్తి ఎవరైనా అక్కడుంటే పరిచయం చేసే రోబోని సాటి మనిషిగా ట్రీట్ చేయడం తన బలహీనత. తనని ఇవాళ లోపలికి రానిచ్చాడు గాని ఇక ముందు కెరీర్కి ఇదొక అడ్డంకి కావచ్చు విచారంగా అనుకుంది. గోల్డా మనోముఖంలో మారుతున్న భావాల్ని చూసి ఆమె ఆలోచనలు చదువుతున్న దానిలా తదేకంగా చూసి చిరునవ్వు నవ్వింది. మనో కూడా చిరునవ్వుతో సమాధానం చెప్పి లేచి నుంచుంది. కాసేపు కూర్చుని రిలాక్స్ అవ్వు, బాగా అలసిపోయినట్టున్నావు. నాకు తెలుసు ఈ ట్రైనింగ్ చాలా శ్రమతో కూడుకున్నది సానుభూతిగా అంది గోల్డా. పర్వాలేదు, now I'm all right అంది మనో. రషీద్ కనిపించలేదు. రోబో రషీదు లోపల ఉన్నాడంది. రోబోలు కూడా అబద్ధాలాడతాయా? వాటినలా కూడా ప్రోగ్రామింగ్ చేస్తారా? ఇక నుంచి గోల్డా తన ఇన్స్ట్రక్టర్ కాబోలు అనుకుంది మనో మనసులో. కానీ ఒక్క మాట కూడా పైకనలేదు. యంత్రంతో మాట్లాడితేనే చచ్చి చెడి చాయంగల విన్నపాలైంది. ఇంకా మనిషితో మాట్లాడితే ఏమవుతుందో ఏం చెయ్యాలో తెలియదాల్లా మౌనంగా నుంచుంది మనో. గోల్డా తన టీ ప్యాడ్లోకి చూస్తూ ఏదో క్యాల్కులేట్ చేస్తోంది. రషీద్ కొంతసేపట్లో వస్తాడు, నువ్వు రిలాక్స్ అవ్వు అంది సడన్గా తలెత్తి గోల్డా.
అయితే రషీద్ నిజంగానే ఇక్కడెక్కడో ఉన్నాడన్నమాట. రోబో నిజమే చెప్పింది. ఏదో రిలీఫ్ ఫీల్ అయింది మనో. నిట్టూర్చి మళ్ళీ కుర్చీలో కూర్చుంది. లేకపోతే ఇద్దరము క్యాంటీన్కి వెళ్ళి ఏదైనా న్యూట్రియంట్ తీసుకుందామా? మనం మళ్ళీ వచ్చేటప్పటికి రషీద్ వచ్చుంటారు అంది గోల్డా. ఓకే, మరో మాట మాట్లాడకుండా లేచింది మనో. ఇందాకటి భయానికి శరీరంలో సత్తువంతా పోయినట్టుంది. ఏదైనా రిఫ్రెష్మెంట్ కావాలనిపించింది. లోపల వైపు గోడ దగ్గరగా వీళ్లు రాగానే అక్కడున్న రోబో ఆ గోడని తలుపులా తెరిచింది. పొడుగాటి కారిడార్లోకి నడిచారిద్దరు. వారితో పాటే ఒక ఎస్కార్ట్ రోబో వారిని అనుసరించింది క్యాంటీన్ వరకు. రోజూ జరిగేదదే. ఎస్కార్ట్ రోబో వీరికి ఎదురైన వారి పేర్లు అనౌన్స్ చేస్తూ క్యాంటీన్ వరకు వస్తుంది. క్యాంటీన్ నుంచి వస్తున్న ఓ ఇద్దరితో పాటు మరో ఎస్కార్ట్ రోబో ఎదురుగా వస్తోంది. వాళ్ళు దగ్గర పడగానే సైంటిస్ట్ థామస్, జూనియర్ డాంగ్బు అంది వీళ్ల రోబో. అదే సమయంలో సైంటిస్ట్ గోల్డా, రైనీ మనో అంది ఎదుటివాళ్ల రోబో. రెండు రోబోలు ఒకేసారి చేసిన అనౌన్స్మెంట్లు ఎవరికేం అర్థమైనా కాకపోయినా కర్టసీకి విష్ చేసుకున్నారు. దారంతా అదే ప్రొసీజర్. ఒకరికొకరు ఎవరో ఒకరు ఎదురు పడుతూనే ఉన్నారు. రోబోలు పరిచయాలు చేస్తూనే ఉన్నాయి. కారిడారంతా గందరగోళంగా ఉంది. ఇంతకుముందు ఆ క్యాంటీన్కి 2 సార్లు వచ్చింది మనో అథర్వతో కలిసి. అప్పుడు వాళ్ళొచ్చిన టైంలో ఇంతమంది జనం లేరు. అందువల్ల ఇంత గందరగోళం క్రియేట్ అవ్వలేదు. చూడ్డానికి ఎంతో కామిక్గా ఉందా సీను. మనోకు అదంతా చూస్తుంటే నవ్వాగట్లేదు. నవ్వితే ఏం రిస్కుంటుందో తెలీదు. ఎదురుగా ఉన్న గోడలో కొంత పోర్షన్ అంతా గాజు పలకలున్నాయి. అది చూడగానే క్యాంటీన్ దగ్గరగా వచ్చినట్టు తెలిసి ఆగారు. రోబో మళ్లీ వీళ్ల పేర్లు ప్రకటించింది. అదే సమయానికి గాజు పలక అవతల నుంచి మరో రోబో మరో 2 పేర్లు చెప్పింది. ఆ సౌండ్ తాకిడి తట్టుకోలేక పగిలిపోయినట్టు గాజుగోడ తెరుచుకుంది. లోపలికి అడుగు పెడుతూనే గోల్డా పొట్ట పట్టుకుని పకపకా నవ్వింది. మనో కూడా ఇంకా ఆపుకోలేకపోయింది. నవ్వు వరదలా పొంగుకొచ్చింది. నవ్వు కొంత కంట్రోల్ అయ్యాక, ఇన్నిసార్లు వచ్చాను ఇక్కడికి, ఎప్పుడూ ఇంత రష్ లేదు, ఎప్పుడు ఇంత కామిక్ సీన్ చూడలే అని మళ్ళీ నవ్వింది గోల్డా. ఇద్దరూ దగ్గరలో ఉన్న కుర్చీల్లో కూలబడి తనివితీరా నవ్వుకున్నారు. లోపల చాలామందే ఉన్నా ఏమీ గొడవగా లేదు. ఇద్దరిద్దరు కలిసి కూర్చుని చిన్న చిన్న గొంతులతో మాట్లాడుకుంటున్నారు. కొన్ని రోబోలు గోడ కానుకుని వరుసగా నిలబడి తమ ఎర్రటి పచ్చటి బల్బు కళ్లతో పరిశీలిస్తూ యాక్షన్లోకి దూకడానికి రెడీగా ఉన్నాయి. ఎస్కార్టు చేయడానికి వచ్చిన రోబోలు ఆ వరుసలో నిలుస్తున్నాయి. ఈ రోబోల్లో ఏదైనా లాఫ్టర్ నోటెడ్ అంటుందేమోనని ఎదురుచూస్తున్నాను అంది మనో.
ఇలాంటి చోట నవ్వడం అనుమతిస్తారు. కాకపోతే సర్టెన్ డెసిబుల్స్ లెవెల్స్ దాటితే వార్నింగ్ ఇస్తాయి. గొంతులు పెరగకూడదు. మన నవ్వు ప్రస్తుతానికి లిమిట్స్లోనే ఉందన్నమాట అంది గోల్డా. మాకు యూనివర్సిటీ క్యాంపస్లోనూ రోబోలుండేవి సెక్యూరిటీ మెయింటెనెన్స్ కోసం. కానీ ప్రతి ఇద్దరికీ ఒకటి లెక్కన కాదు. This is very strange. నాకైతే భలే వింతగా ఉంది. రోబోల వరసకేసి చూస్తూ అంది మనో. మన ప్రయోగశాలలో జరిగే వర్క్ అలాంటిది. టైట్ సెక్యూరిటీ అవసరం అంది గోల్డా. మనో మనసులో చాలా ప్రశ్నలు ఉదయించాయి. ఎవరి నుంచి ఎవరికి సెక్యూరిటీ? జ్ఞానేంద్ర వివరించిన ప్రకారం ఇప్పుడు ఒక దేశం ఇంకో దేశం మీద యుద్ధానికి వెళ్లే ప్రసక్తి లేదు. ప్రభుత్వం చేపట్టే ఏ పథకమైనా ప్రజా ప్రయోజనాల కోసమే కదా. మరెందుకింత సెక్యూరిటీ? ఉన్నది ఒకటే గవర్నమెంటు. ఈ దేశ రహస్యాలు ఆ దేశం కనిపెట్టిస్తుందేమో అన్న భయం లేదు. ప్రపంచమంతా ఒకటే దేశం అయిపోయింది కాబట్టి. మరెందుకీ సెక్యూరిటీ? ఎవరి నుంచి ఎవరికి రక్షణ? మనో మనసంతా తేనెటీగలు కమ్ముకున్నట్లు ప్రశ్నలు కమ్ముకున్నాయి. గోల్డాతో తన సందేహాలు చెప్పాలనిపించలేదు. అసలు తనని ఇవాళ ఈమె కేర్లో ఎందుకు పెట్టాల్సొచ్చిందో తెలీదు. ఈ అమ్మాయితో ఎక్కువగా మాట్లాడితే ఏం ప్రమాదమో తెలీదు. రాగానే రోబోతో జరిగిన అనుభవంతో నోరు విప్పాలంటే భయం పట్టుకుంది. నువ్వు ప్రతి విషయాన్ని గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తావు మనం. ఆలోచనలు తగ్గించుకో, రిలాక్స్. జరిగేది జరక్క మాందు. మనం ఎంత ఆలోచించినా ఏదీ మనం ఆపలేం అంది గోల్డా. ఉలిక్కిపడి చూసింది మనో. తను ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం ఉన్నట్టు ఈ అమ్మాయికి ఎలా తెలుసు? ఏదోలే, తను ఇప్పుడు ఎక్కువ మాట్లాడకపోతే అలా ఊహించుంటుంది. మళ్ళీ తనకి తనే సర్ది చెప్పుకుంది. గోల్డా సన్నగా ఏదో ట్యూన్ హమ్ చేస్తోంది. ఎన్ని యుగాలు గడిచినా సంగీతం లాంటి లలిత కళలు మనిషిని అలరింపజేయడమన్నది మాత్రం జరుగుతూనే ఉంటుంది. ఒక రోబో చేతిలో రెండు 5 మిల్లీమీటర్ల కప్పులు తెచ్చి న్యూట్రియంట్స్ అని మనో గోల్డాలకు అందించింది. వాంట్ స్టిమ్యులెంట్స్, కాఫీ నార్మల్ అంది. రోబో బుర్రుమని చప్పుడు చేసుకుంటూ కాఫీ అందించింది. వాంట్ మ్యూజిక్ అంది గోల్డా. కొద్దిగా దూరానికి వెళ్ళి ఏదో క్లిక్ చేసింది రోబో. సన్నటి ఆహ్లాదకరమైన సంగీతం గది నిండా పరుచుకుంది. దూరం దూరంగా కూర్చున్న వాళ్ళు కూడా మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నట్టు లయబద్ధంగా తలలూపుతున్నారు. మనసారా నవ్వినందుకు ఇప్పుడు మనోకి హాయిగా ఉంది. రిసెప్షన్ రోబోతో ఎన్కౌంటర్ వల్ల కలిగిన బెదురు తగ్గింది. పూర్తిగా రిలాక్స్ అయింది. అరమూసిన కళ్లతో కుర్చీలో వెనక్కి వాలి సంగీతం వింటూ కూర్చుంది. తన్మయంగా ఉన్న ఆ స్థితి నుండి ఉన్నట్టుండి ఏదో భరించలేని బాధ కలిగినట్టు ఉలిక్కిపడి కళ్ళు పూర్తిగా తెరిచింది. ఎదురుగా డెమోనాక్స్. అతను తన వైపు చూడడం లేదు. గోల్డా ముఖంలోకి తదేకంగా చూస్తున్నాడు. ఆ చూపు ఏదో పరిచయస్తురాలనో సాటి సహోద్యోగినో చూస్తున్నట్లు లేదు. అసలు ఒక మనిషి మరో మనిషిని చూస్తున్నట్టుగా కూడా లేదు. బహుశా ఏదైనా క్రూర జంతువు తనకు బలి కాబోయే మరో జంతువుని ఇలా చూస్తుందేమో అనుకుంది మనో.
గోల్డా ముఖంలోకి చూసింది. ఆమె ముఖం ఎప్పట్లాగే ప్రశాంతంగా ప్రకాశిస్తోంది. ఆ సుందర గంభీరవదనం చూసే కొద్దీ చూడాలనిపిస్తోంది. అందుకేనేమో డెమోనాక్స్ అలా తినేసేలా చూస్తున్నాడు అనుకుంది. కానీ అతని సామీప్యం తనకు ఏదో తెలియని అసహ్యాన్ని, బాధను కలిగిస్తోంటే గోల్డా ఏ రకమైన వ్యతిరేకత లేకుండా ఎప్పట్లాగే ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతోంది? అధరవ్ కూడా అంతే. మనో ఆలోచనలు నిరంతరాయంగా సాగుతూనే ఉన్నాయి. Hello professor, how are you? ఆర్కిటిక్లో కంటే మా అంతరిక్ష కేంద్రంలో వర్క్ బాగుంది కదూ అని డెమోనాక్స్ని పలకరించి మనోవైపు తిరిగి, ప్రొఫెసర్ డెమోనాక్స్ ఇంతకుముందు ఆర్కిటిక్ స్టేషన్లో రీసెర్చ్ చేసేవారు అని చెప్పింది గోల్డా. ఇవాళ మనో బాధ్యత నాపై ఉంది. మేమిద్దరం చాలా బిజీగా ఉన్నాం. మనో పద వెళదాం అంటూ లేచింది. మరేం మాట్లాడకుండా డెమోనాక్స్ ద్వారంలా విచ్చుకునే గాజుగోడ దగ్గరికి నడిచాడు. వెనుతిరిగే ముందు అతని చూపుల్లో తీక్షణత ఎక్కువవడం గమనించింది మనో. తనకే తెలియకుండా ఆమె సన్నగా వణికింది. డెమోనాక్స్తో పాటు నడిచి గాజుగోడని తెరవబోతున్న రోబోలోంచి చిన్నగా స్పార్క్ వచ్చి మంటగా మారిపోయింది. రోబో పెద్ద శబ్దంతో నేల మీదకి క్రాష్ అయింది. టేబుల్స్ దగ్గర కూర్చున్న వాళ్ళు గబుక్కున లేచి నిలబడ్డారు. మరుక్షణం అలాగే గబుక్కున కూర్చుండిపోయారు. ఎందుకంటే అక్కడున్న అందరికీ తెలుసు అది తమకు సంబంధించిన వ్యవహారం కాదని. ఎమర్జెన్సీ రోబోలు కొన్ని పడిపోయిన రోబో దగ్గరికి వచ్చి టెస్ట్ చేస్తూ క్రాష్ని మరో కంట్రోల్ రూమ్కి రిపోర్ట్ చేస్తున్నాయి. జరుగుతున్న తతంగం మీద నుంచి కళ్ళు తిప్పుకోలేకపోతోంది మనో. ఈ గొడవలో డెమోనాక్స్ తేలిగ్గా బయటికి వెళ్ళిపోయాడు. తలుపు తెరవవలసిన రోబో క్రాష్ అయిపోయిన తర్వాత మరో రోబో ఆ డ్యూటీ చేసినట్టు కనిపించలేదు. మరి ఆ తలుపు ఎలా తెరుచుకుంది? ఎస్కార్ట్ రోబో లేకుండా డెమోనాక్స్ ఒక్కడు ఎలా బయటపడగలిగాడు? మనో మనసంతా జవాబులేని ప్రశ్నలతో నిండిపోయింది. నువ్వు చాలా సెన్సిటివ్ పర్సన్వి మనో అంది గోల్డా. ఉలిక్కిపడి చూసింది మనో. డెమోనాక్స్ సామీప్యం నీకు బాగా ఇబ్బంది కలిగించింది కదూ? మానవ మాతృలెవరూ అతని చుట్టూ ప్రసరించే ప్రతికూల ప్రభావాన్ని తప్పించుకోలేరు. మనో మాట్లాడలేదు. మానవ మాతృలా? నువ్వు ఆ ప్రభావం ఏమీ అనుభవించినట్టు లేదే. మరి నువ్వు మానవ మాతృరాలివేగా అని అడగలేదు. నా సంగతి వేరులే. నేను నీకన్నా కొంచెం అనుభవం ఎక్కువ ఉన్నదాన్ని. మనో మౌనాన్ని అర్థం చేసుకున్నదానిలా అంది గోల్డా. ఇద్దరూ కాసేపు మౌనంగా కూర్చున్నారు. నువ్వు రషీద్ కోసం చూస్తున్నావు కదూ అంది గోల్డా సడన్గా. మనో ఏమీ జవాబివ్వలేదు. అఫ్కోర్స్ ఇవాళ నీ ట్రైనింగ్ సెషన్ జరగకపోతే నీకు ఆందోళనగా ఉంటుందిలే. ఒకరోజు ట్రైనింగ్ వేస్ట్ అయితే ఆటోమేటిక్గా నువ్వు రోదస్లోకి వెళ్ళడం కూడా ఆలస్యమవుతుంది. న్యాచురల్గా నీకు ఆతృత ఉంటుంది అంది మళ్ళీ గోల్డా. రషీద్ కేవలం ఇన్స్ట్రక్టర్ మాత్రమే కాదు, మంచి రీసెర్చర్ కూడా. ఇవాళ అతనికి తన ల్యాబ్లో ఆలస్యమైంది. నన్నందుకే నీకు అసైన్మెంట్ ఇమ్మని పంపించారు. అతని పనయ్యాక అతనొచ్చి టేక్ ఓవర్ చేస్తాడు.
మనో మనసు కొంచెం కుదుటపడింది. రషీద్ కనబడకపోవడానికి కారణం రొటీన్ మ్యాటర్ అని తెలిసాక. కొంతసేపు క్యాంటీన్లో రిలాక్స్ అయ్యాక మళ్ళీ ఇద్దరు వందిమాగదుల్లా రోబోలు వెంటరాగా రాణులు వెడలే రవితేజములలరగా అన్నట్టు తిరిగి వెళ్లారు. ల్యాబులో ప్రవేశించాక గోల్డా స్టిమ్యులేటెడ్ కాక్పీట్లో కూర్చున్న మనోచేత రకరకాల విన్యాసాలు చేయించింది. అప్పటికి తనకు బాగా అలవాటున్న ఎక్సర్సైజులే ఆమె ఇవ్వడంతో మెనూవరింగ్స్ అన్నీ పెర్ఫెక్ట్గా చేసింది మనో. వెరీ గుడ్, వెరీ గుడ్ మెచ్చుకోలుగా చప్పట్లు కొట్టి అభినందించింది గోల్డా. తర్వాత ఇంకొంచెం క్లిష్టమైన మనోవరింగ్స్ చేయమన్నది. జాగ్రత్తగా ఆలోచించుకుంటూ మనో ఎగ్జిక్యూటివ్ చేస్తున్న విధానాన్ని బాగా మెచ్చుకుంది గోల్డా. మనో ఆత్మవిశ్వాసం బాగా పెరిగింది. ఇప్పుడు రషీద్ వచ్చి నిజం విమానం నడపమంటే ఇట్టే నడిపేయగలను కాన్ఫిడెంట్గా అనుకుంది మనో. సరిగ్గా ఆ క్షణంలోనే గోడ విచ్చుకుంది. ఇన్స్ట్రక్టర్ రషీద్ రోబో అనౌన్స్మెంట్తో పాటు రషీదు లోపలికొచ్చాడు. Hello sir, your trainees progress is excellent sir అంది గోల్డా మెచ్చుకోలుగా. మరి ట్రైనింగ్ ఎవరిది? గర్వంగా లేని కాలర్ ఎగరేశాడు రషీద్. కాక్పీట్ దగ్గరకొచ్చి మనోతో అభినందనగా కరచాలనం చేశాడు. చాలా సంతోషించింది మనో. ఇంక నువ్వు నిజం విమానంలో ఎగరడానికి సిద్ధంగా ఉన్నట్టే, రేపు ట్రై చేద్దాం అన్నాడు. తన చెవుల్ని తనే నమ్మలేకపోయింది మనో. తన ట్రైనింగ్లో ఫస్ట్ స్టేజ్ ఇంత తొందరగా ప్రోగ్రెస్ అవుతుందనుకోలేదు. చిన్నపిల్లల కాక్పిట్ నుంచి బయటకొక్క గెంతు గెంతింది. తర్వాత గోల్డా రషీద్ ఆమెను ఏరోనాటిక్స్లో సిద్ధాంతపరమైన ప్రశ్నలు వేశారు. ఆమె సందేహాలకు సమాధానాలు చెప్పారు. అక్కడి నుంచి రోజూలాగే ఇతర సబ్జెక్టుల క్లాసులకు అటెండ్ అవడానికి వెళ్ళింది మనో. ఆ రోజు ప్రొఫెసర్ వ్యాస్ లెక్చర్. యాస్ట్రోనాట్ ట్రైనింగ్లో ఉన్న వాళ్లే కాక జీవశాస్త్ర పరిశోధనలో ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు లెక్చర్ల క్లాసుకి అటెండ్ అవ్వడం గమనించింది మనో. ఈ కొద్ది రోజులుగా ఆమె అనుభవం ప్రకారం ఎవరూ ఎవరినీ గమనించినట్టే ఉంటారు. ఇతరులతో ఇంట్రాక్షన్ ఎక్కువగా ఉండదు. ఏ ఇద్దరైనా కొద్దిగా తెలిసినట్టు బిహేవ్ చేశారంటే బహుశా వాళ్ళిద్దరూ ఒకే ప్రాజెక్టులో ఒకే రకం టాపిక్ మీద వర్క్ చేస్తున్న వాళ్ళై ఉంటారు. ఈసారి క్లాసులో అథర్వ్, పరీక్షితులు కూడా ఉండడం నోటీస్ చేసింది మనో. ప్రొఫెసర్ వ్యాస్ ఇతర గ్రహాల మీద ప్రాణులు ఉండడానికి అవకాశం ఏమైనా ఉందా అన్న సబ్జెక్టు మీద ఉపన్యాసం ఇప్పుడు ప్రారంభించాడు. 20వ శతాబ్దం నుంచి అంతరిక్షంలోకి పంపుతున్న అంతరిక్ష నౌకలు, పరిశోధకులు మార్సు గ్రహం మీద మనిషిలాంటి ఆకారాలను ఫోటో తీయడం జరిగింది. కానీ అవేవి ప్రాణమున్న మనుషులు కావు. రకరకాల ఆకారాల్లో తయారైన శిలలు మాత్రమే. అయితే ఇతర గ్రహాలలో మనిషి వంటి మేధాశక్తి కలిగిన ప్రాణి ఉండడం అంటూ జరిగితే ఆ ప్రాణి మనిషిలాగే ఉంటాడనుకోవడం ఈ పరిశోధనలన్నింటిలో మేజర్ ఫ్లా, అంటే అతిపెద్ద పొరపాటు.
అసలు జీవం ఉందా లేదా అని పరిశోధించడం మొదటడుగు. ఆ దిశగా కొందరు పరిశోధించారు. ప్రాణం ఉండడానికి తగిన వాతావరణం మార్స్ మీదే ఉందని కొందరు ప్రతిపాదించారు. అప్పటినుంచి శతాబ్దాల తరబడి శాటిలైట్లను ఆ గ్రహం మీదకి పంపించారు మానవులు. కొందరు మనుషులు కూడా మార్స్ మీదకి వెళ్ళగలిగారు. మనిషిలాంటి ఆకారం గల రాళ్ల ఛాయాచిత్రాలు సంపాదించారు. అంతకంటే ఇప్పటి వరకు పరిశోధన ప్రోగ్రెస్ అవ్వలేదు. మనిషి ఇతర గ్రహాలలో బుద్ధిజీవులు ఉన్నాయో లేదో కనిపెట్టాలంటే మనిషి ఆకారాన్ని పోలిన ఆకారం కోసం వెతకడం మానేయాలి. ఇలా సాగిన ఉపన్యాసం శ్రోతల్లో విపరీతమైన ఆసక్తిని రేపి పరిసరాలను మరిచిపోయేలా చేసింది.